మామూలుగా వచ్చే చెవినొప్పి అదే ఒక పెద్ద మెడికల్ మిస్టరీగా మారితే ఎలా ఉంటుంది? జస్ట్ ఊహించుకోండి. ఈరోజు మనం ఈ సాధారణంగా కనిపించే ఒక అసౌకర్యం వెనక దాగి ఉన్న ఒక ఉత్కంఠభరితమైన కథలోకి వెళ్ళబోతున్నాం. ఆ నిశ్శబ్ద ఆర్తనాదం వెనుక ఉన్న అసలు నిజాన్ని ఛేదిద్దాం రండి.
అంతా మొదలయ్యేది ఇలాగే, జస్ట్ ఒక చిన్న గుసగుసల. ఆ తర్వాత ఏదో తెలియని ఒక ఒత్తిడి. అరే, ఇదేమీ కాదులే అని చాలామంది అనుకుంటారు. కాని మనకు తెలియకుండానే చెవిలోపల ఏదో ఒక భయంకరమైనది మొదలవుతూ ఉంటుంది.
సరే, ఇక మన దర్యాప్తు మొదలు పెడదాం. అసలు ఈ నొప్పి వెనుక ఉన్న ఆ నేరస్తులు ఎవరు? మనం గుర్తించాల్సిన కొన్ని ప్రధాన అనుమానితులున్నారు. వాళ్లు మనకు చాలా దగ్గరలోనే ఉంటారు.
మన లిస్ట్లో మొట్టమొదటి అనుమానితుడు ఇన్ఫెక్షన్. ఇది చాలా కామన్ సస్పెక్ట్ అయినా సరే, దీని పద్ధతులు మాత్రం చాలా ప్రమాదకరమైనవి. దీని పనితీరు చాలా వైలెంట్గా ఉంటుంది. ఓటిటిస్ మీడియా లేదా స్విమ్మర్స్ ఇయర్, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ సైలెంట్ కిల్లర్స్ ఏం చేస్తాయంటే, చెవి కాలువలోకి చొరబడి దాన్ని ఒక యుద్ధభూమిగా మార్చేస్తాయి. మన బాడీలోని రక్షణ కణాలు ఈ దాడిని ఎదుర్కొనే క్రమంలో తీవ్రమైన నొప్పి, చీమునాంటి స్రావాలు, ఇంకా జ్వరం వంటి లక్షణాలు బయటపడతాయి.
ఇక మన రెండవ అనుమానితుడి దగ్గరికి వెళదాం. అదే ఒత్తిడి. ఇది కంటికి కనిపించదు, కానీ దీని దెబ్బ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది.
దీన్ని టెక్నికల్గా బ్యారోట్రామా అంటారు. ఎప్పుడైనా విమానం టేకాఫ్ అయ్యేటప్పుడు లేదా ల్యాండ్ అయ్యేటప్పుడు గమనించారా? ఆ టైంలో వాతావరణ పీడనం మనకు శత్రువుగా మారిపోతుంది. లోపల బయట ప్రెషర్ని బ్యాలెన్స్ చేయాల్సిన మన యూస్టేషియన్ ట్యూబ్ ఫెయిల్ అయినప్పుడు ఇక అంతే, భరించలేని నొప్పి మొదలవుతుంది.
మూడవ అనుమానితుడు చాలా మోసపూరితమైనవాడు. ఇది ఎలా ఉంటుందంటే, మన శరీరంలోని ఒక భాగమే మనకు ద్రోహం చేసినట్లు అనిపిస్తుంది.
దీని పేరు టీఎంజే డిజార్డర్. మన దవడ కీలు అంటే జాయింట్ చెవి కాలువకు కొన్ని మిల్లీమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఒకవేళ ఈ జాయింట్ సరిగ్గా పనిచేయకపోతే ఆ నొప్పి మెల్లగా చెవివైపు వ్యాపిస్తుంది. ఇది చాలా కన్ఫ్యూజింగ్, ఎందుకంటే సమస్య ఏమో దవడలో ఉంటుంది, కానీ నొప్పి మాత్రం చెవిలో ఉన్నట్టు మన బ్రెయిన్కి సిగ్నల్స్ వెళ్తాయి.
ఇక ఫైనల్గా మన నాలుగో అనుమానితుడు ఒక అడ్డంకి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మనల్ని రక్షించాల్సిందే మనకు పెద్ద శిక్షగా మారుతుంది. దీన్ని సెరుమెన్ ఇంపాక్షన్ అని పిలుస్తారు. మన చెవిని ప్రొటెక్ట్ చేయడానికి ఉత్పత్తి అయ్యే గులిమి కొన్నిసార్లు గట్టిపడిపోయి ఇయర్ డ్రమ్కి అడ్డుగా ఒక ప్లగ్లా తయారవుతుంది. దీనివల్ల వినికిడి శక్తి నెమ్మదిగా తగ్గడమే కాదు, ఒక నిరంతరమైన నొప్పి కూడా పెరుగుతూ పోతుంది.
అయితే ఈ నొప్పిని మౌనంగా భరించాల్సిన పనే లేదు. ఇక్కడే అసలైన ఇన్వెస్టిగేషన్ మొదలవుతుంది. ఒక డాక్టర్ ఈ కేస్ని ఎలా ఛేదిస్తారో ఇప్పుడు చూద్దాం.
ఈ దర్యాప్తు చాలా పద్ధతిగా జరుగుతుంది. ఫస్ట్ క్లూ కోసం డాక్టర్ ఒక ఓటోస్కోప్తో చెవి లోపల చూసి ఇయర్ డ్రమ్ ఎలా ఉందో చెక్ చేస్తారు. తర్వాత హియరింగ్ టెస్టుల ద్వారా మరిన్ని ఆధారాలు సేకరిస్తారు. ఒకవేళ కేసు చాలా కాంప్లెక్స్గా అనిపిస్తే ఇమేజింగ్ స్కాన్ల ద్వారా లోపల దాగి ఉన్న నిజాన్ని బయటకు తీస్తారు. ఓకే, నేరస్తుడిని గుర్తించాం. ఇప్పుడు ఫైటింగ్ మొదలు. సరైన నాలెడ్జ్, కరెక్ట్ ట్రీట్మెంట్ అనే ఆయుధాలతో మనం ఈ నొప్పిని ఎలా ఎదుర్కోవాలో చూద్దాం. మన దగ్గర చాలా ఆయుధాలున్నాయి. ఒకవేళ శత్రువు ఇన్ఫెక్షన్ అయితే యాంటీబయోటిక్స్ వాడతాం. నొప్పి నుండి రక్షణ కోసం పెయిన్ రిలీవర్స్ షీల్డ్స్లా పనిచేస్తాయి. అసౌకర్యాన్ని తగ్గించడానికి వెచ్చని కంప్రెస్, ఇంకా ప్రెషర్ని బ్యాలెన్స్ చేయడానికి డీకంజెస్టెంట్లు బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ వల్సాల్వా మాన్యువర్ అనే ఒక స్పెషల్ టెక్నిక్ గురించి తెలుసుకోవాలి. ఇది ప్రెషర్ని బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, కానీ ఇది ఒక క్యాల్క్యులేటెడ్ రిస్క్ అన్నమాట. ముక్కును మూసి నెమ్మదిగా గాలి ఊదాలి. మరీ గట్టిగా చేస్తే ఇయర్ డ్రమ్ దెబ్బతినే ప్రమాదముంది. సో చాలా జాగ్రత్తగా చేయాలి. అయితే కొన్నిసార్లు మనకు అదనపు సహాయం అవసరమవుతుంది. కొన్ని లక్షణాలు కనిపిస్తే మాత్రం వాటిని అస్సలు అస్సలు లైట్ తీసుకోకూడదు. వాటినే రెడ్ అలర్ట్స్ అంటాం. ఉదాహరణకి ఈ నెంబర్ చూడండి, వన్ not four డిగ్రీల ఫారెన్హీట్. జ్వరం ఈ రేంజ్కి చేరిందంటే అది కేవలం చెవి ఇన్ఫెక్షన్ కంటే చాలా పెద్ద సమస్యకు సంకేతం కావచ్చు. మందులు వాడినా తగ్గని తీవ్రమైన నొప్పి, చెవి నుండి రక్తం లేదా చీము కారడం, లేదా సడన్గా వినికిడి కోల్పోవడం, ఇవన్నీ డేంజర్ బెల్స్. వీటితో పాటు తల తిరగడం లేదా ముఖంలో బలహీనత లాంటివి కనిపిస్తే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వైద్య సహాయం తీసుకోవాలి. చివరగా అసలు సమస్య రాకుండా ఎలా చూసుకోవాలో చూద్దాం. ఎందుకంటే జరగని థ్రిల్లరే ఎప్పటికీ బెస్ట్. సో మన ఫైనల్ వెపన్ నివారణ. ఈ నివారణ చర్యలు చాలా సింపుల్. స్విమ్మింగ్ తరువాత చెవులను పొడిగా ఉంచుకోవటం, క్యూటిప్స్ లాంటివి వాడకపోవటం, జలుబు లేదా అలర్జీలకు వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇంకా ముఖ్యంగా అవసరమైన వ్యాక్సిన్లు వేయించుకోవటం, ఇవన్నీ మనల్ని చాలా సమస్యల నుండి కాపాడతాయి. కాబట్టి నెక్స్ట్ టైం చెవినొప్పి వచ్చినప్పుడు దాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఒక్కసారి ఆలోచించాలి, ఇది కేవలం ఒక సాధారణ నొప్పా లేక మన శరీరం పంపుతున్న ఒక సీరియస్ వార్నింగ్ సిగ్నలా? మన శరీరం చెప్పేది వినడం చాలా ముఖ్యం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇక్కడ చెప్పినదంతా కేవలం అవగాహన కోసం మాత్రమే. చెవినొప్పి తగ్గకుండా కంటిన్యూస్గా ఉంటే తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి.